సో ఇప్పుడైతే మా గరుడ వాహన సేవలు అయితే పాల్గొనడానికి ఎంతోమంది భక్త సందోహం అయితే ఆ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి యొక్క బిలకూట క్షేత్రానికి అయితే వచ్చేయడం జరిగింది. సో ఇక్కడైతే మనతో కొంతమంది భక్తులు అయితే ఉన్నారు. వాళ్ళని అడిగి అసలు ఇక్కడికి ఎప్పుడు వచ్చారు, ఏంటి ఆ స్వామివారి వైభోగం ఎన్ని సంవత్సరాల నుంచి చూస్తున్నారు అన్న విశేషాలన్నీ కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్, మీ పేరు?
నా పేరు నాగభూషణం అండి.
సార్ దాదాపు ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఇక్కడ గరుడ సేవకు వస్తున్నారు?
గరుడ సేవ 5 ఇయర్స్ నుంచి వస్తున్నా, బాగుంది. ఇక్కడ అన్నీ కూడా సౌకర్యాలు బాగున్నాయి. కొంచెం ఇక్కడ ఈ ఏరియాలో ప్రసిద్ధమైంది, కొంచెం మంచి పుణ్యక్షేత్రం ఇది. చాలా వేలాది మంది భక్తులు ఇక్కడికి వస్తుంటారు. ఇక్కడ ఉండి అన్నీ చూసుకొని 5 రోజులు కూడా జరిగే వస్తువులు అందరూ కూడా ఎక్కువగా వస్తుంటారు ఇక్కడికి.
ప్రత్యేకంగా గరుడ సేవకే వస్తుంటారా లేకపోతే ఈ వారం రోజులు కూడా వస్తుంటారా? అంటే 9వ తేదీ నుంచి 15వ తేదీ వరకు కూడా ఉత్సవాలు జరుగుతుంటాయి కదా.
ముఖ్యంగా గరుడ సేవ నుంచి ఈ బ్రహ్మోత్సవాలు బాగుంటాయి, కళ్యాణోత్సవం బాగుంటుంది. తర్వాత ఇక్కడ తెప్పోత్సవం జరుగుద్ది, అది కూడా బాగానే ఉంటుంది. ఎక్కువగా గరుడ సేవ అంటే గరుడ సేవ ఒక ప్రసిద్ధమైంది కాబట్టి ఫస్ట్ అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి భక్తులు ఎక్కువగా అక్కడే ఆ రోజే ఎక్కువగా వస్తుంటారు. కళ్యాణానికి ఉంటారు బాగా.
అంటే ప్రతి సంవత్సరం మీరు ఏ ఏ సేవల్లో పాల్గొంటూ ఉంటారు?
ప్రతి సంవత్సరం అన్నింటిలో ఉంటుంటా. తెప్పోత్సవంలో ఉన్నాను, రథోత్సవంలో ఉన్నాము, కళ్యాణోత్సవం, గరుడ సేవ,
ఈ బ్రహ్మోత్సవాలలో మీకు ఏ ఉత్సవం అంటే బాగా ఇష్టం?
కళ్యాణోత్సవం, గరుడ సేవ.
గరుడ సేవ బాగుంటుంది.
బాగా ఇష్టం. సో ఇక్కడికి వచ్చి గరుడ సేవను కానీ కళ్యాణోత్సవాన్ని చూసి ప్రతి సంవత్సరం తరించిపోతుంటారు అనమాట. ఓకే, సో ఇంకొంతమంది కూడా ఉన్నారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం కూడా చేద్దాం. సార్ మీ పేరు సార్?
సేనయ్య నా పేరు, పుచ్చలపల్లి సేనయ్య, ఇసుకపల్లి చెమ్మినపాలెం మాదే ఉపయోగం.
ఏ ఊరు నుంచి వస్తున్నారు సార్? ఈరోజు మీదా ఉభయం.
ఈరోజు మాది
ఈ గరుడ సేవకి ఉన్న మహత్యం ఏంటో మీ మాటల్లో చెప్పండి.
సంవత్సరం ఒకసారి అన్నమాట. దానివల్ల చేసుకుంటాం అన్నమాట, మా సొంతంగా అన్నమాట, 64 గ్రామాలు అన్నమాట.
మీకు బాగా ఇష్టమా గరుడ సేవ అంటే?
ఆ గరుడ సేవ అంటే ఈరోజు ఫస్ట్ రోజు బాగుంటుంది. తర్వాత రేపు మళ్ళీ రేపు కూడా అన్నమాట తర్మనాలు తెప్పచోకము అవి ఈరోజు బాగా వచ్చే జనాలు
అంటే ప్రతి సంవత్సరం మీద ఈ సంవత్సరం ఎక్కువగా రావడం జరిగిందా?
ఎక్కువే.
ఉన్నారు, వారిని అడిగి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే, మీ పేరు?
నాగరాజు, నాటారు నాగరాజు,
ఏ ఊరు నుంచి వస్తున్నారు?
చెమ్మునిపాలెం,
అంటే ఈ నెల్లూరు జిల్లాలోనే ఉంటుందా?
నెల్లూరు జిల్లానే.
గరుడ సేవకే వస్తుంటారా లేకపోతే ఏ సేవలకైనా వస్తూ ఉంటారా మీరు?
ఏ సేవలకు రాను, గరుడ సేవ మాది సొంత సేవ కాబట్టి మాది చేసుకోవాలి, మేము వస్తుంటామమ్మా.
ఓకే, మీకు బాగా ఇష్టమా గరుడ సేవ అంటే?
మాది మాదే, మా సొంతదే, మేము కొనుక్కున్నదే ఇది. గరుడ సేవ మా ఇష్టం అమ్మా.
దాదాపు ఏ టైం నుంచి ఏ టైం వరకు జరగచ్చు గరుడ సేవ స్వామివారికి?
స్వామివారికి ఇంకొక తెల్లవారుజామున 12 గంటల గరుడిని ఎత్తారు అక్కడమ్మ. 3 గంటల లోపల అవుతుంది, లేదా 10 గంటల లోపల అవుతుంది. టైము చాలకపోతే ఎక్కువ టైం అవుతుంది, 3 గంటలు అవుతుంది. టైం చలిపోతే 10 గంటలకల్లా ఎత్తేయాలి. 10 గంటలకల్లా గరుడిని ఎత్తేస్తారమ్మా.
Okay, thank you sir. మీ పేరు?
కృష్ణమూర్తి.
ఏ ఊరు నుంచి వస్తున్నారు సార్ మీరు?
నెల్లూరు అమ్మ, నెల్లూరు.
ఈ గరుడ సేవకు ప్రతి సంవత్సరం వస్తుంటారా? ఈ సంవత్సరమే వస్తున్నారు?
లేదమ్మా, ఈసారి వచ్చాను. అంతకుముందు 2010లో వచ్చాను, ఇది సెకండ్ టైం.
అప్పటికి ఇప్పటికి డిఫరెన్స్ ఏమైనా కనిపించిందా మీకు?
అంటే ఇప్పుడుకి డెవలప్మెంట్ బాగుంది. అంతకుముందు కొంచెం ఓపెన్గా ఉండేది, ఇప్పుడు అంతా కన్స్ట్రక్షన్ బాగా చేస్తున్నారు.
స్వామివారు ఉదయం మోహిని అవతారంలో, ఇప్పుడు విష్ణుమూర్తి అవతారంలో అనేది దర్శనం ఇవ్వడం జరుగుతుంది. సో స్వామివారిని చూసిన తర్వాత మీ యొక్క అనుభవం అనేది ఏ విధంగా ఉంది?
అంటే నేను వెంకటేశ్వర స్వామిని బాగా నమ్ముతానమ్మా. స్వామి అంటే నాకు చాలా భక్తి. మాది యాక్చువల్గా ఇసుకపల్లి సెమ్మునిపాలెం గ్రామం మాది. ఇప్పుడు నేను ఉద్యోగరీత్యా నెల్లూరులో ఉన్నాను. స్వామి అంటే నాకు చాలా భక్తమ్మ.
నీ పేరేంటి నాన్న?
పునీత్.
ఏ క్లాస్ నువ్వు?
6th class.
So స్వామివారిని అయితే ఇక్కడికి చూడ్డానికి వచ్చేసావా?
ఆ.
స్వామి అంటే నీకు బాగా ఇష్టమా?
ఆ.
సో స్వామికి కూడా చిన్నపిల్లలు అంటే చాలా ఇష్టం. సో కోరుకున్నావా స్వామిని, స్వామి నాకు బాగా చదువు రావాలి, మంచి ఉద్యోగం రావాలని కోరుకున్నావా?
ఆ.
సో ప్రతి సంవత్సరం నాతో పాటు కూడా నువ్వు వచ్చి స్వామివారిని చూసేసాయి, ఓకేనా? సో ఇక్కడ ఈ బ్రహ్మోత్సవాలన్నింటినీ కూడా చూడడానికైతే ఇక్కడ చాలా మంది యూత్ కూడా రావడం జరిగింది. సో ఇప్పుడు యూతే రేపు పౌరులు కాబట్టి సో యూత్ని కూడా మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వాళ్ళు ఎప్పటి నుంచి వస్తున్నారు, ఏంటి, ఇంకా ఫ్యూచర్లో ఈ ఆలయం కోసం ఏమైనా చేస్తారన్న విషయాలు కూడా మనం అడిగి తెలుసుకుందాం. చిన్న, ఏం పేరు నీ పేరు?
యశ్వంత్. 3 సంవత్సరాల నుంచి వస్తున్నాం ఇక్కడికి, బాగా చేస్తున్నాం. ఈసారి ఇంకా బాగుంది, బాగా జరుగుతుంది. ఎమ్మెల్యే లోపల ఏసీ అంతా పెట్టించున్నారు, బాగా అయిందండి, బాగుంది లోపల.
దర్శనం అయిందా మీకు? లోపల ఏర్పాట్లన్నీ ఏ విధంగా ఉన్నాయి?
బాగా ఎమ్మెల్యే గారు ఏసీ పెట్టించి బాగా నీట్గా బాగా చేస్తున్నారండి అంతా.
ఇది వరకు చాలా ఉక్కపోతలుగా జనం అల్లాడిపోతా ఉండేవారు. ఇప్పుడు ఏసీ పెట్టడం అంటే కూలింగ్ సిస్టమ్ పెట్టిన వల్ల చాలా బాగుంది అని చెప్పి చాలా మంది చెప్తున్నారు. దానివల్ల మీకు ఎలా ఉంది దర్శనం చేసుకునేటప్పుడు?
ఈసారి బాగుంది, బాగా కన్నడ బాగా ఎమ్మెల్యే గారు బాగా చేస్తారు. లోపల ఏసీ కన్నడ బాగా చేస్తుంది, మొత్తం రష్ లేక మొత్తం.
ఓకే. సో ఇక్కడ మనం చూసినట్లయితే మనం లోపల ఎంతో మంది భక్తులు అనేవాళ్ళు వెళ్తూ ఉంటారు, దర్శనం చేసుకుంటారు, బయటికి వస్తూ ఉంటారు. కానీ అక్కడ లోపల గర్భగుడి కాబట్టి ఎంతో మందికి ఉక్కపోతగా కూడా ఉంటూ ఉంటుంది. కానీ అలాంటి ఉక్కపోతలో కూడా ఏమీ లేకుండా అయితే మన కావలి ఎమ్మెల్యే, కావలి శాసనసభ్యులు అయితే మనకి ఇక్కడ ఏసీ కూలింగ్ సిస్టమ్ అనేది కూడా పెట్టడం జరిగింది. అందువల్ల భక్తులందరూ కూడా స్వామివారిని ఎంతో సుఖవంతంగా అయితే దర్శనం చేసుకొని బయటికి రావడం జరుగుతుంది. అదేవిధంగా ఎంతో త్వరగా కూడా దర్శనం అయిపోతుంది. అంతే ఇక్కడ క్యూ లైన్ సిస్టమ్ కూడా చూసుకున్నట్లయితే ఎంతో నీట్గా అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా మనం చూసుకున్నట్లయితే మన ఆలయ ఈవో రాధాకృష్ణ గారు అయితే చెప్పిన విధానాన్ని బట్టి మనకి ఇక్కడ ప్రసాదాలు కూడా అవైలబుల్గా ఉన్నాయి. లడ్డూలు కూడా మనకి వితరణ చేయడం జరుగుతుంది. అదేవిధంగా స్పెషల్ ప్రసాదాలు కూడా ఇక్కడ వితరణ చేయడం జరుగుతుందని చెప్పి కూడా చెప్పి ఉన్నారు మనం పాత వీడియోలు కనుక చూసుకున్నట్లయితే. సో ఇక్కడ కనుక మీరు గమనించినట్లయితే చిన్న పెద్ద అనే తేడా లేకుండా కూడా ఇక్కడ మనం గమనిస్తూ ఉన్నాం. ఇక్కడ ప్రసాదాలు అయితే ఆల్రెడీ మనకి ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే ఆ కవర్లకి వేసి పెట్టేసి మనకి విక్రయించడం జరుగుతూ ఉంది. ఇంకా స్పెషల్ ప్రసాదాలు కూడా చాలా ఉన్నాయి. ఆ ప్రసాదాలన్నీ కూడా ఇక్కడ వచ్చిన ఉభయకర్తలకి అదేవిధంగా విఐపీలకు కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా వితరణ చేయడం కూడా జరుగుతుంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మీరు ఒకసారి కూడా అంతా గమనించండి. ఇక్కడ ఒకసారి చూసినట్లయితే మనకు ప్రసాదాలు అనేవి ఏ విధంగా ఉన్నాయి, ఏ విధంగా ప్లేస్ చేసి పెట్టున్నారు. అదేవిధంగా ఎంతో మంది భక్తులు వస్తారు కనుక మనకి ఇక్కడ స్టాక్ కూడా పెట్టుకోవడం జరిగింది. ఇక్కడ కనుక మనం గమనించినట్లయితే ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే స్వామివారి తిరుపతి లడ్డు అనేది ఏ విధంగా ఉంటుందో అంతే రుచితోటి అంతే నాణ్యతతోటి అయితే ఇక్కడ మనకి స్వామివారి ప్రసాదం అనేది తయారు చేయడం జరిగిందని కూడా మన ఆలయ ఈవో రాధాకృష్ణ గారు అయితే చెప్పడం జరిగింది. సో మనకి లడ్డు అయితే చూసుకోవడానికి ఈ విధంగా ఉంటుంది. సో ఇక్కడ లడ్డు వితరణే కాకుండా మనకి ఉచిత ప్రసాదాలు కూడా ఉదయం నుంచి మనం స్టార్ట్ చేసుకుంటే నైట్ ఎంతవరకు అయితే భక్తులు ఉంటారో ఆ భక్తులందరికీ కూడా సరిపోయే విధంగా అయితే ఉచిత ప్రసాదాలు కూడా ఇక్కడ మనకి వితరణ చేయడం జరుగుతుంది. ఆ స్వామివారి ప్రసాదం ప్రతి ఒక్కరూ తీసుకోవాలన్న మంచి ఉద్దేశంతో అయితే ఇక్కడ ప్రసాదాలు ఈ విధంగా అయితే వితరణ చేయడం జరుగుతూ ఉంది. అసలు ఈ బిలకూట క్షేత్రానికి గరుడ సేవకైతే ఇంతమంది జనాభా వచ్చారు స్వామివారిని దర్శించడానికి. అసలు గరుడ సేవ అంటే గరుడు అంటే ఎవరు అన్న విశేషాలు కాబట్టి చిన్న పిల్లలకి తెలిసే విధంగా అయితే నేను చెప్తాను. పెద్దవాళ్ళకైతే ఎంతో మందికి తెలుసుంటది ఈ కథలన్నీ కూడా. సో చిన్నపిల్లలకి అర్థమయ్యే విధంగా అయితే నేను చెప్పడానికి ట్రై చేస్తాను. సో ఇప్పుడు అసలు కథ ఏంటి అంటే, గరుడు అయితే వాళ్ళ యొక్క తల్లి గారి గురించి, వాళ్ళ తల్లిని బ్రతికించుకోవడానికి, వాళ్ళ తల్లి గారి యొక్క ఆరోగ్యాన్ని బాగు చేసుకోవడానికి అయితే అమృతాన్ని సంపాదించడం జరిగింది. సో తల్లి కోసం అమృతాన్ని సంపాదించిన గరుడు చాలా గొప్పవాడు అన్న ఉద్దేశంతో అయితే ఆ వెంకటేశ్వర స్వామి ఈ గరుడుణ్ణి నువ్వు నా వాహనంగా ఉండు అని చెప్పనని కోరడం జరిగింది. ఈ కోరిన ప్రకారం అయితే గరుడు అలాగే స్వామి అని ఒప్పుకోవడం జరిగింది. సో మనకి వాహనాలు అయితే ఎన్నో వాహనాలు జరుగుతూ ఉంటాయి, ఎన్నో సేవలు అనేవి జరుగుతూ ఉంటాయి. ఆ సేవలన్నింటిలో కూడా గరుడ వాహనం అనేది ప్రత్యేకంగా మనం చెప్పవచ్చు. గరుడ వాహనం ఎందుకు ప్రత్యేకమైనది అంటే ఇప్పుడే చెప్పాను కదా, స్వామివారికి ఎంతో ప్రీతికరమైనది. స్వామివారే కోరుకున్నారు కాబట్టి గరుడుణ్ణి. అందుకని ఇక్కడ చూసిన ప్రతి ఒక్క భక్తులు కూడా గరుడ వాహనాన్ని మీద అధిరోహించిన స్వామివారిని చూసి ప్రతి ఒక్కరూ కూడా తన్మయత్వం చెందే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా స్వామివారిని చూసి మోక్షం పొందే అవకాశం ఉంటుందని కూడా ప్రజలందరూ కూడా నమ్ముతూ ఉంటారు. అనాదిగా కూడా అదే ఆచారం అనేది వస్తుంది. అదేవిధంగా ఎన్నో సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ గరుడ వాహనం అనేది జరుగుతోంది. మన బ్రహ్మోత్సవాలలో భాగంగా ఈ రోజు అయితే గరుడ వాహనం అనేది జరుగుతోంది కాబట్టి భక్తులందరూ కూడా ఎంతో కిటకిటలు ఆడుతూ ఉన్నారని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ మనకి ఇసుకేస్తే రాలరు అన్నంత విధంగా అయితే ఇక్కడ భక్తులు రావడం జరిగింది. స్వామివారి వాహనం అనేది ఆ విధంగా గరుడ వాహనాన్ని అధిరోహించి ఆ మహావిష్ణువు మనకి కిందకి మెట్లు దిగుతూ ఉంటే ఆ యొక్క ఆనందం అనేది చెప్పడానికి మాటల్లో అలవి కానటువంటి అనుభూతిని అనేది ఇస్తూ ఉంటుంది. సో ఎవరైనా సరే అంటే చూడలేని వాళ్ళు ఎవరైతే ఉంటారో మన CMD న్యూస్లో వస్తున్న ఈ వీడియోని అయితే చూసి తరించవలసిందిగా అయితే కోరుకుంటూ ఉన్నాము. అదేవిధంగా ఎవరైతే రావాలి అనుకుంటున్నారో వాళ్ళు రావాల్సిన వాళ్ళు కూడా తప్పకుండా ఈ బ్రహ్మోత్సవాల్లో పాల్గొని ఆ స్వామివారి కృపకి అనేది పాత్రలు అవ్వాలని కూడా కోరుకుంటూ ఉన్నాము. ఈ రోజు అయితే మనకి వరుసగా 9వ తేదీ, 10వ తేదీ, 11వ తేదీ, 12వ తేదీ అయితే ఉత్సవాలు అయితే జరిగిపోవడం జరిగింది. ఇప్పుడైతే ప్రస్తుతానికి ప్రజెంట్ అయితే మనకి గరుడ వాహన సేవ అనేది జరుగుతూ ఉంది. మనకి రేపైతే తెప్పోత్సవం అనేది జరుగుతుంది, తర్వాత కళ్యాణోత్సవం అనేది జరుగుతుంది. మనకి ముఖ్యంగా 12, 13, 14 ఈ డేట్స్ అనేవి చాలా ముఖ్యమైనవి. ఎందుకంటే ఈ డేట్స్ వరుసగా ఒకరోజు గరుడ వాహన సేవ, అదేవిధంగా ఒకరోజు తెప్పోత్సవం, ఒకే రోజు కళ్యాణోత్సవం అనేవి జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ 3 రోజులు కూడా భక్తులు ఎంతో కిటకిటలాడే అవకాశం ఉందని కూడా ఇక్కడ చెప్పొచ్చు. సో ఎంతమంది భక్తులు వచ్చినా సరే ఇక్కడ సదుపాయాలన్నీ కూడా ఎంతో నీట్గా ఉన్నాయి. ప్రతి ఒక్క భక్తులు కూడా ఎంతో సులభంగా స్వామివారిని దర్శనం చేసుకొని ప్రతి ఒక్కరు కూడా ఎంతో ఆనందంతో తన్మయత్వంతో ఇంటికి చేరే అవకాశం కూడా ఉందని మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ పరిస్థితి అంతా కూడా చూసుకున్నట్లయితే, సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే గరుడుడి యొక్క మహత్యం అనేది మనం ఇప్పుడు చెప్పుకున్నాం. అదేవిధంగా ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ఎంతో తన్మయత్వంతో స్వామివారిని అయితే దర్శించడం జరిగింది. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మనకి వరుసగా సేవలు అనేవి ఉన్నాయి కాబట్టి ఎవరైతే దర్శించుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకొని స్వామివారి కృపకు పాత్రులు కావాల్సిందిగా కోరుకుంటూ ఉన్నాము. అదేవిధంగా మనకి రేపైతే మనకి తెప్పోత్సవం జరుగుతోంది, తర్వాత మనకి కళ్యాణోత్సవం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా స్వామివారిని దర్శించుకోండి. ఇంకా ఎవరైనా రాలేని వాళ్ళు ఉన్నారంటే, అంటే మనకి ఇక్కడ క్రౌడ్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఎవరైనా రాలేని వాళ్ళు అంటే సమస్యలు అనేవి ఎవరికి ఉండకుండా ఉండవు. అలాంటి సమస్యల వల్ల ఎవరైనా ఇంటి దగ్గరే ఆగిపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఈ వీడియోని అయితే చూడండి. అదేవిధంగా ఇలాంటి వార్తలన్నీ కూడా, ఇలాంటి స్వామివారికి సంబంధించిన విషయాలన్నీ కూడా, అదేవిధంగా మనకి ప్రతి జిల్లాలో జరుగుతున్న ప్రతి ఒక్క విషయం, అదేవిధంగా ఏదైతే ట్రెండింగ్ టాపిక్ ఉందో ఆ ట్రెండింగ్ టాపిక్ మీద అన్నీ కూడా మీకు నిమిషాల్లో, క్షణాల్లో అయితే మా CMD news బృందం నుంచి మీకు అందడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా CMD న్యూస్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. సో అప్పుడైతే మేము చేసిన వీడియోస్ అన్నీ కూడా మీకు ఆటోమేటిక్గా వస్తూ ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా చూసి మీరున్న చోటే కదలకుండా జరిగే ప్రోగ్రామ్స్ అన్నీ కూడా ఎంతో చక్కగా అయితే చూడొచ్చు. సో ఎంతో అంగరంగ వైభవంగా అయితే స్వామివారి ఉత్సవాలు అయితే ముగియడం జరిగింది. అంటే గరుడ వాహన సేవ వరకే ముగియడం జరిగింది. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఎంతో మంది భక్తులు వాళ్ళ కన్నుల పండుగగా అయితే స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. ఇక్కడ చూపిస్తున్న విధంగా మనం చూసుకున్నట్లయితే మీకు పక్కన వీడియోలో కనిపిస్తుంది. ప్రతి ఒక్కరు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో అయితే స్వామివారిని దర్శించుకోవడం జరుగుతుంది.
మనకు ఉదయం నుంచి కూడా మనకి పూజలు అనేవి జరుగుతూ ఉన్నాయి. స్వామివారు ఉదయం నుంచి అయితే మోహిని అవతారంలో అయితే ప్రజలందరికీ కూడా దర్శనం ఇవ్వడం జరిగింది. ఇప్పుడైతే గరుడ వాహనాన్ని అధిరోహించి ప్రజలందరికీ కూడా దర్శనాన్ని ఇవ్వడం జరిగింది. ప్రజలందరూ కూడా ఆ వాహనంలో ఉన్న స్వామివారిని చూసి ఎంతో పునీతులైన ఒక అనుభవంతో అయితే ఇంటికి చేరడం జరిగింది. సో మనం కూడా ఇక్కడంతా ఉన్న ఆ సిచ్యువేషన్ అంతా కూడా పూర్తిగా చూపించగలిగామని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మనం వచ్చిన పని చాలా వరకు అయితే కంప్లీట్ చేసుకున్నామని అయితే నేనైతే అనుకుంటున్నాను. మీకు కూడా అనిపిస్తే చిన్న లైక్ అయితే చేయండి. కెమెరామ్యాన్ వేణుతో కామాక్షి, కొండబిట్రగుంట, బిలకూట క్షేత్రం నుంచి.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.